వైకాపా, టీడీపీ పార్టీలు ఈ రెండు కూడా రైతుల విషయంలో రైతు దుష్మన్ పార్టీలుగా తయారయ్యాయి. దొందు దొందే అన్నట్టు తయారైనాయి. వైకాపా పార్టీనేమో రైతులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అరచేతిలో కైలాసం చూపిస్తూ ఉంది. రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలు కూడా రైతుల విషయంలో మాటలే తప్ప చేతల్లో ఏమాత్రము ప్రయోజనం కలిగించడం లేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రైతన్నా మీకోసం అనే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇది హాస్యాస్పదం. ఈ కార్యక్రమంలో రైతులకు పంచసూత్రాలు బోధిస్తారట. రైతులేమో చంద్రన్న మాకు పంచసూత్రాలు ఎందుకన్నా, మాకు గిట్టుబాటు ధర కల్పించన్నా అని వాళ్ళు మొత్తుకుంటుంటే దాన్ని పట్టించుకోకుండా పంచసూత్రాలు బోధిస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇంతకంటే హాస్యాస్పదం మరొకటి ఉంటుందా? రైతులు పండిస్తా ఉన్నారు, ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. అది మిర్చి కానీ, పొగాకు కానీ, అరటి కానీ, చీనీ కానీ, టమోటా కానీ, ఉల్లి కానీ, పూలు కానీ, ఏ పైరుకు కూడా ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదు. అసలు ముందు అడిగేవారు లేరు, కొనేవారు లేరు. పంట పండినాక ఏం చేసుకోవాలో అర్థం కాక రైతులు లబోదిబోమంటున్నారు, పొలాల మీద వదిలేస్తున్నారు, గొర్రెలకు బర్రెలకు వదిలేస్తున్నారు పైరును, పండించిన పంటను. అరటి పండ్లు మాగిపోయి చెట్టు కట్టినే ఉండిపోతున్నాయి, ఎవరు అడిగేవారు లేరు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. దాన్ని గురించి ఆలోచించకుండా పంచసూత్రాలు బోధిస్తారట. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. కనీసం మద్దతు ధరకు ప్రభుత్వం రైతుల వద్ద కొని ఆ విధంగా రైతులను ఆదుకోవాలి. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా అది చేయడం లేదు. కేవలం మాటలు, ఎక్కడన్నా చేస్తే నామకే వాస్తే కంటితుడుపు చర్య.
మరొక వైపు ఎరువుల ధరలు విపరీతంగా పెరిగినప్పే, యూరియా కొరత, సబ్సిడీ విత్తనాలు సకాలంలో అందించడం లేదు, పంటల బీమాకు పంగనామాలు పెట్టడం జరిగింది, నష్టపరిహారం ఇచ్చేదే అంతో ఇంతో అరకొర, అది కూడా సకాలంలో అందడం లేదు. సున్నా వడ్డీ పథకానికి సున్నా పెట్టడం జరిగింది, పావలా వడ్డీ పథకానికి పాడె కట్టడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ ఏమో నామ మాత్రమే. అటు జగన్ ప్రభుత్వం కానీ, ఇటు వైకాపా ప్రభుత్వం, ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వం కానీ ప్రతి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజీలు ఏర్పాటు చేస్తాం, గోడౌన్లు ఏర్పాటు చేస్తాం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేస్తాం అని మేనిఫెస్టోలో పెట్టింది తప్ప చేసిందేం లేదు. ఇక అన్నదాత సుఖీభవ, ఇది పంచపాండవులు మంచం కోలా తయారైంది. ఒక సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి రైతుకు ప్రతి ఏడాదికి ఆరు వేల రూపాయలు కోత పెట్టారు. రైతుల సంఖ్యలో కూడా ఏడు లక్షల మందికి కోత పెట్టారు. కౌలు రైతులకు అప్లై కావడం లేదు. కౌలు రైతులు లబోదిబోం అంటున్నారు. ఆ ఇచ్చేది కూడా ఒకేసారి కాదు, మూడు కంతుల్లో ఇస్తారట. కాబట్టి రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఏ రైతును కదిలించినా సంతోషం కనిపించలేదు. ఏ రైతు ముఖం చూసినా నెత్తురు చుక్కలేదు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం గురజాడ సూక్తి, ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టబోయి అన్న సూక్తితో స్ఫూర్తిని పొంది రైతుల విషయంలో మాటలు తగ్గించి చేతల్లో రైతులను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.